యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇరాన్ ఇజ్రాయెల్ పై ఎందుకు దాడి చేస్తుంది, ఇరాన్కి ఇజ్రాయెల్కి ఎన్నిసార్లు యుద్ధం జరిగింది, ఇరాన్కు సహకరిస్తున్న వారెవరు, ఇజ్రాయెల్కు సహకరిస్తున్న వారెవరు, గాజా పలస్తీన్ మధ్య ఏదైతే యుద్ధం ఇజ్రాయెల్ చేస్తుందో ఆ యుద్ధానికి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి ఏమైనా సంబంధం ఉందా, ఇరాన్ ఆర్మీ ఎంత బలిష్టంగా ఉంది, ఇజ్రాయెల్ ఎంత పవర్ఫుల్గా ఉంది, ఈ అంశాలన్నిటిని మనము విశ్లేషణ చేసే ముందు మీ అందరినీ నేను నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, లైక్, షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మనం ఒకవేళ ఇరాన్ ఇజ్రాయెల్పై ఎందుకు దాడి చేసింది అనే ముఖ్య సంఘటన చూసుకుంటే, ఇజ్రాయిల్ ఏదైతే ఇరాన్ ఎంబసీ ఆఫీస్ ఉందో సిరియాలో, ఆ ఆఫీస్పై దాడి చేసింది. ఆ దాడిలో పదమూడు మందికి పైగా ఇరాన్ వాసులు మరియు ఒక కమాండర్ హోదాలో ఉన్న వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఇరాన్ ఎన్నో రోజుల నుంచి ఇజ్రాయెల్కి వార్నింగ్ ఇస్తుంది. ఏమని? చూడండి, మీరు ఇలా మా ఎంబసీపై దాడి చేయడం జరిగింది, ఖచ్చితంగా మేము కూడా దీనికి సమాధానం చెప్తాము, ఖచ్చితంగా దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయి అంటూ ఇరాన్ వార్నింగ్ ఇస్తూ వచ్చింది. ఇక ప్రపంచ దేశాలన్నీ ఏదో వీళ్ళు ఒకరికొకరు వార్నింగ్లు ఇచ్చుకుంటున్నారు, అంతగా యుద్ధం అవ్వదు అనుకున్నారు. కానీ ఇరాన్ చెప్పినంత పని చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఇవన్నీ అంటే కనీసం మూడు వందల యాభై అవి డ్రోన్స్ మరియు రాకెట్ లాంచర్ మిసైల్స్ తదితర అవి ఇజ్రాయెల్పై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఇజ్రాయెల్ పూర్తిగా ఏవైతే మిసైల్స్ వచ్చాయో, ఇజ్రా ఇజ్రాయెల్ దగ్గర ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏమిటంటే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ దగ్గర చాలా పెద్ద టెక్నాలజీ ఉంది. అది వెపన్స్లో కానివ్వండి, జీడిపిలో కానివ్వండి, చాలా సంపన్న దేశాలలో ఈ ఇజ్రాయెల్ లెక్క కూడా వస్తుంది. కావున ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే తొంభై శాతం మిసైల్స్ ఏవైతే ఈ ఇరాన్ ఫైర్ చేసిందో వాటన్నిటిని మేము సక్సెస్ఫుల్గా అడ్డుకోవడం జరిగింది అని చెప్పి చెప్తుంది. అయితే ఈ ఇజ్రాయిల్ ఏదైతే దాడులు జరిగాయో ఇరానియన్ కన్సులేట్ మీద మేము చేయలేదు అని చెప్తుంది. కాకపోతే మీరందరూ గమనించాల్సిన ఒక మాట ఏమిటంటే, ఎవరు కూడా అది యుద్ధాలు కానీ ఏవైనా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎంబసీల మీద దాడి చేయకూడదు. యుఎన్ చార్టర్ యాభై ఒకటి ఏదో ఆర్టికల్ ప్రకారం ఎంబసీల మీద దాడి చేయడానికి ఏ కంట్రీ కూడా ఉపక్రమించకూడదు. కాకపోతే ఇజ్రాయిల్ దాడి చేసిందని చెప్పి ఇరాన్ చెప్తుంది. మరియు మేము ప్రతి దాడి చేయడానికి మాకు యుఎన్ చార్టర్ ప్రకారం పూర్తి హక్కులున్నాయని చెప్పి ఇరాన్ ఇప్పుడు ప్రతి దాడి ఇజ్రాయిల్ మీద చేయడం జరిగింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఒకసారి దాడి చేస్తే ఇరాన్ రెండోసారి దాడి చేసింది. ఈ ఇద్దరికి ఫిటం అయిపోయినట్టు, అంటే మళ్ళీ ఇంకో ప్రతి దాడి ఉండకపోవచ్చు, లేదా వరల్డ్ వార్ త్రీకి ఇది దారితీస్తుందా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. చూడాలి మరి ఇజ్రాయెల్ ఏ విధంగా ప్రతిఘటిస్తుందో. ఇక్కడ మీరు గమనిస్తే ఇజ్రాయెల్కి సహకరిస్తున్న దేశాలలో యునైటెడ్ స్టేట్స్ మరియు బ్రిటన్ మరియు జార్డాన్ కూడా సహకరిస్తుంది. ఇక్కడ కోసమరపు ఏమిటంటే జార్డాన్ ఒక అరబిక్ కంట్రీ. ఆ కంట్రీ జార్డాన్కి సపోర్ట్ చేయడంపై చాలా ట్రాలింగ్లు కూడా సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తున్నాం. ఇరాన్కి సపోర్ట్ చేస్తున్న కంట్రీలు Iraq, Syria, Yemen, Lebanon, Russia కూడా ఇరాన్కి సహకరిస్తుంది. అయితే ఇప్పుడు మీరందరూ గమనించాల్సిన ముఖ్య అంశం ఏమిటంటే, మనం చాలా వివరంగా మాట్లాడుకుంటే అసలు ఇరాన్కు ఇజ్రాయెల్కు ఉన్న గొడవ ఏమిటంటే, ఇజ్రాయెల్ ఎలా ఇజ్రాయెల్ దేశం ఎలా పుట్టిందనేది నేను ఆల్రెడీ గాజా గురించి ఒక వీడియో చేశాను, మీరు అది చెక్ చేసుకోవచ్చు. పలస్తీన్ గాజా గాజా పలస్తీన్పై ఏ విధంగా అయితే కనీసం ఆరు నెలల నుంచి ఇజ్రాయెల్ దాడి చేస్తుంది, అమాయక ప్రజలను, సివిలియన్స్ని చంపేస్తుంది. హాస్పిటల్స్ మీద, స్కూల్స్ మీద, కాలేజెస్ మీద, శరణార్థులు ఉన్న ఆ శరణాలయాల మీద కూడా ఈ ఇజ్రాయిలీ సేనలు దాడి చేస్తున్నాయి. చాలా ఘోరం, చాలా వార్ క్రైమ్స్ కూడా జరుగుతున్నాయి. మీరందరూ గాజా, సిరియా ప్రజల కోసం ప్రార్థించాలని నేను కోరుతున్నాను. అయితే ఇప్పుడు ఇజ్రాయిల్కి మరియు ఇరాన్కి ఉన్న గొడవంతా ఏమిటంటే, ఇజ్రాయిల్ ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వలస వలసవాదులుగా వచ్చి ఎవరైతే కబ్జా చేశారని చెప్పి చెప్తారో ఆ ఇజ్రాయిల్ తమకు తాము దేశంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రక ప్రకటించుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటి ఇస్లామిక్ దేశం ఈ ఇజ్రాయెల్ని గుర్తించింది ఈ ఇరాన్నే. తర్వాత కాకపోతే ఏమైందంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఏదైతే వెస్టర్న్ దేశాలు ఈ ఇరాన్లో అక్కడ ప్రభుత్వాన్ని కూలగొట్టడం తదితర అంశాలు జరిగాయని చెప్పి అప్పటి నుంచి మరీ ముఖ్యంగా ఇజ్రాయెల్ మీద ఇరాన్ బాగా కోపం పెంచుకుంది. ఇరాన్ ఏం చెప్తుందంటే, ఈ ఇజ్రాయెల్ అనేది ఒక క్యాన్సర్ ట్యూమర్ లాంటిది, ఖచ్చితంగా ఈ ఇజ్రాయెల్ దేశాన్ని మేము పూర్తిగా అంతం చేస్తామని చెప్పి వీళ్ళు టైం కూడా పెట్టుకోవడం జరిగింది. టెహరాన్ ఏరియాలో ఒక క్లాక్ ఉంటుంది, ఆ క్లాక్లో ట్వంటీ ఫార్టీ వరకు ఇజ్రాయెల్ని పూర్తిగా మేము నేలమట్టం చేస్తాం, దాన్ని భూస్థాపితం చేస్తాం అని చెప్పి ఈ ఇరాన్ ఎప్పటి నుంచో అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచే వాళ్ళు శపథం బూని ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇజ్రాయెల్ కూడా ఇరాన్తో సన్నిహిత సంబంధాలు పెట్టుకోవాలనే ఉన్నది, కానీ ఇరాన్తో గొడవకి వెళ్ళాలని లేదు. ఎందుకంటే ఇరాన్ ఎంత బలిష్టమైన కంట్రీ అంటే ఎనభై ఎనిమిది మిలియన్స్ జనాభా ఇరాన్కు ఉంటే కేవలం తొమ్మిది మిలియన్ జనాభా మన ఇజ్రాయెల్కు ఉంది. అయితే ఇజ్రాయెల్కు ఉన్న అత్యధిక బలాలు ఏమిటంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ, వెపన్స్ది వాళ్ళ దగ్గర ఉంది. ఇజ్రాయెల్ మన ఇరాన్ దగ్గర అన్ని విధాలుగా వాళ్ళ దగ్గర జనాలు ఉన్నారు, వాళ్ళ దగ్గర అన్ని న్యూక్లియర్ వెపన్స్ కూడా ఉన్నాయని చెప్పి ఈ మన ఇజ్రాయిల్ ఇరాన్ మీద ఆరోపణలు చేస్తుంది. ఇరాన్ మాత్రం మా దగ్గర వెపన్స్ లేవు అని చెప్పి చెప్తూ వస్తుంది. ఇజ్రాయెల్ దగ్గర న్యూక్లియర్ క్షిపణులు కూడా చాలా దండుగానే ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇజ్రాయెల్కి ఈ ఇజ్రాయెల్కి ఇరాన్కి ఒకవేళ యుద్ధం అనేది జరిగితే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది పక్కన పెడితే అనవసరంగా సివిలియన్స్ ప్రాణాలు మాత్రం పోతాయి. అందుకోసమే మన భారతదేశం కూడా యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో యుద్ధం జరగకుండా చూడాలి, ఏదైతే వారిద్దరి మధ్య గొడవ జరుగుతుందో దాన్ని యుద్ధాన్ని దాడుల్ని ఆపాలని చెప్పి మన భారతదేశం కూడా కోరడం జరిగింది. మన భారతదేశానికి సంబంధించిన వారే కనీసం పద్దెనిమిది వేల మంది వరకు ఇజ్రాయెల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ గొడవ జరిగితే ఇరాన్లో ఉన్న భారతదేశ భారతవాసులను మనం రక్షించుకోవడం, మరి పలస్తీన్లో ఉన్న వాళ్ళని మనం రక్షించుకోవడం, మనకు ఇలా యుద్ధాలు జరిగితే అన్ని విధాలుగా చాలా నష్టాలు అనేవి వస్తాయి. అందుకోసం ఎవ్వరు కూడా యుద్ధాలు కోరుకోరు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్న ముఖ్య ఆరోపణలు ఏంటంటే, ఈ ఎవరైతే ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నారో దాంట్లో మూడు సంఘటనలు అంటే మూడు సంఘ మూడు సంఘాలు అనేవి అవి ఉగ్రవాద సంస్థలు అని చెప్పి ఇజ్రాయెల్ చెప్తుంది. దాంట్లో లెబనాన్కి సంబంధించి హిజ్బుల్లా మరియు పలస్తీన్కి సంబంధించి హమాస్, యమాన్కి సంబంధించి హౌతీస్, ఈ మూడు సంఘాలు కూడా సంస్థలు కూడా తీవ్రవాద సంస్థలుగా ఈ ఇజ్రాయెల్ పరిగణిస్తుంది. అయితే ఈ మూడు సంస్థలకు కూడా డబ్బులు మొత్తము, ఆయుధాలు మొత్తం సప్లై చేస్తుంది ఇరాను, వాళ్ళని పెంచి పోషిస్తుండు కూడా ఇరానే అని చెప్పి ఇజ్రాయెల్ వారి మీద ఆరోపణలు చేస్తూ ప్రపంచాల ముందు ఈ ఈ ఆరోపణలను ఎప్పటి నుంచో చేస్తూ వస్తుంది. ఇజ్రాయిల్ గాజా మరియు పలస్తీన్పై చేస్తున్న దాడి, గాజా స్ట్రిప్పై మీరు అందరు గమనించారు, మీరందరూ మీడియాలో చూస్తూనే ఉన్నారని నేను అనుకుంటున్నాను. చాలామంది భారతదేశం నుంచి కూడా చాలా ఎయిడ్ పలస్తీన్కి పంపడం జరిగింది. మన చాలామంది కొంతమంది సోదరులకు తెలియదు, మన భారతదేశం అనేది పాకిస్తాన్తో కూడా సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది. చాలామందికి ఫారెన్ పాలసీ కానీ ఫారెన్ మినిస్టర్ కానీ అసలు ఎవరున్నారు ఏమున్నారో తెలియదు. కానీ అరబ్ దేశాలు అనగానే చడా పడా మాట్లాడడం, ఏం పడితే అది చెప్పడం చేస్తుంటారు. అందుకోసమే ఫారెన్ పాలసీ అనేది కూడా మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఈ అరబ్ దేశాల మీద, ఈ ఇజ్రాయిల్ అంశం మీద మాట్లాడకండి. చాలామంది ఏమనుకుంటున్నారు, మన భారతదేశం పూర్తిగా ఇజ్రాయిల్కి సహకరిస్తుంది అని అనుకుంటున్నారు. అలా ఏం లేదండి. అది ఎక్కడైనా యుద్ధం జరిగితే మన భారతదేశం బాధ్యత ఏమిటంటే యుద్ధాలు చేసుకోమాకండి, నష్టం చేసుకోమాకండి, ఇతర దేశాలను కూడా మీరు నష్టపరచమాకండి అని చెప్పే మనవి చేయగలుగుతాం తప్ప మనం వారికి యుద్ధం ఆయుధాలు సమకూర్చడం, వాళ్ళకి ఏదో ఇచ్చేయడం, ఏదో మనం చూస్తున్నాం ఈ గోధి మీడియాలో మరియు లేకపోతే వాట్సాప్ యూనివర్సిటీలలో భారతదేశం పూర్తిగా ఇజ్రాయెల్కి సహకరిస్తుంది, ఇజ్రాయెల్కి ఏంటేంటో పంపించేస్తుంది అనేది కాదండి. ఇజ్రాయిలు మరియు పలస్తీన్ మధ్య గాజాపై యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ అంతగా గాజాకి చాలా ఇక్కడ నుంచి ఎయిడ్ అనేది మనం పంపించాము. అది మీరు గూగుల్లో కూడా టైప్ చేసి చూడగలరు. అంటే మీకు ఇక్కడ అర్థమైపోయి ఉండొచ్చు. అనవసరంగా వాట్సాప్ సామాజిక మాధ్యమాల్లో వాదనలు చేసుకోకండి. అరబ్ దేశాలకు ఎప్పుడూ మన భారతదేశం వ్యతిరేకం కాదు. మీరు చూస్తున్నారు ఎంతో సన్నిహిత సంబంధాలు మనము పెట్టుకుంటున్నాం. కాకపోతే ఇంకోటి, ఇక్కడ ఇరాన్ అనేది ఇజ్రాయెల్ మీద చెప్పేది ఏమిటంటే, అసలు మన మిడిల్ ఈస్ట్ ఈ అరబ్ కంట్రీస్ మధ్యన కడుపును చెడబుట్టామని ఎట్లా అంటామో, ఈ అరబ్ కంట్రీస్ మధ్యన నువ్వు ఇజ్రాయెల్ అనేటోడివి ఆక్రమించుకొని దూరావు, అసలు నువ్వు ఉండకూడదు, నీ వల్ల చాలా నష్టం ఉంది అని చెప్పి ఇరాన్ ఇజ్రాయెల్ మీద చెప్పడం జరుగుతుంది. అయితే మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో సెవెంటీన్ కంట్రీస్ మనం చూసుకుంటే అందులో Lebanon, Syria, Israel, Jordan, Saudi Arabia, Yemen, Kuwait, Iraq, Iran మరియు పలస్తీన్ టెరిటరీస్, గాజా తదితర వెస్ట్ బ్యాంక్ కూడా ఇవి మిడిల్ ఈస్ట్లోనే వస్తాయి. ఈ మిడిల్ ఈస్ట్ ఏరియాలో ఇన్ని అరబ్ కంట్రీస్ ఉండగా ఇజ్రాయెల్ ఒక్కటి వచ్చి అక్కడ ఆక్రమించుకుని వాళ్ళు కబ్జా చేసి వచ్చేసారు. నేను మీకు చెప్పాను అక్కడ జెరూసలం ఎలా ఉంది, అక్కడ మస్జిద్ అక్సా ఎలా ఉంది, తదితర అక్కడ అంశాలు అనేవి నేను ఇంకో ప్రత్యేక వీడియో పెట్టడం కూడా జరిగింది, దానిలో కూడా మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం అందరం గమనించాల్సింది ఏమిటంటే అక్కడ యుద్ధం జరగకూడదు, అక్కడ పరిస్థితులు మరియు అన్నీ చక్క చక్కదిద్దాలి, అక్కడ ప్రజలు అందరూ సుభిక్షంగా ప్రశాంతంగా ఉండాలి, యుద్ధం జరగకూడదు, యుద్ధ పరిస్థితి వాతావరణం రాకూడదని మనం అందరం ప్రార్థిద్దాం. కాకపోతే ఏదైతే సామాజిక మాధ్యమాల్లో చాలామంది ఇప్పుడు ఇజ్రాయిల్పై జరుగుతున్న దాడులను ప్రోత్సహిస్తూ లేదా ఇజ్రాయిల్పై జరుగుతున్న దాడులకు సంబరపడుతూ, అది ఎవరైనా కానివ్వండి, ఇటు ఎవరైతే హిందుత్వ సంఘాలు ఆర్ఎస్ఎస్, విహెచ్పి తదితరులు ఇజ్రాయిల్ని పొగడడం, మరియు కొంతమంది భారతదేశంలో ఉన్న సోదరులు ఇజ్రాయిల్పై జరుగుతున్న దాడులను, చచ్చిపోతున్న జనాల వీడియోలను పెట్టి కేరింతలు కొట్టడం, ఏదో వారు సెలబ్రేషన్స్ చేయడం, ఈ రెండు అంశాలు కూడా నేను రెండు సైడ్ల వారికి కూడా చెప్తున్నాను. అనవసరంగా భారతదేశంలో ఇటువంటి మీరు సెలబ్రేట్ చేస్తూ లేదా మీ ప్రోత్సహిస్తూ ఏమి పోస్టులు కానీ ఏమి గొడవలు కానీ చేయకండి. అది ఇజ్రాయెల్లో చనిపోయిన వారి మీదైనా మనకు సానుభూతి ఉండాలి, పలస్తీన్లో చనిపోయిన వారి మీదైనా మనకు సానుభూతి ఉండాలి. అంతే తప్ప ఏదో అరబ్ వారి మీదంతా బూచిగా చూపుతూ ఇజ్రాయెల్ని సహకరిస్తూ భారతదేశం ఇజ్రాయిల్కే ఒక మంచి సంబంధాలు ఉన్నాయన్నట్టుగా సహకరిస్తుంది అన్నట్టుగా ఈ గొడవలు మాత్రం సామాజిక మాధ్యమాల్లో దయచేసి చేయకండి. ఇంటెలిజెన్స్ వారు మరియు పోలీస్ వారు చాలా చురుగ్గా అన్ని గమనిస్తూ ఉంటారు. మీరు అనవసరంగా లేనిపోని ఈ కామెంట్స్ పెడుతూ లేనిపోని గొడవలు చేసుకుంటే అసలు మనకు బాధ్యతలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మన ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకొని సరిగా పరిపాలించే ప్రభుత్వాలను ఎన్నుకోవాలి. ప్రజాస్వామ్యవాదులుగా వాదులుగా, లౌకికవాదులుగా, రాజ్యాంగవాదులుగా, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు తదితరులందరూ ముక్త కంఠంతో పోరాటం చేసి రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే విధంగా మనం అటువంటి ప్రభుత్వాలను ఏర్పాటుకు కృషి చేయాలి. ఈ ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేవి రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి. ఎక్కడో మూలాన ఏదో ఒక చోట యుద్ధం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే చాలా ఘోరాతి ఘోరం, దయనీయం, ప్రతి ఒక్కరు స్పందించాల్సింది మానవతా దృక్పథంతో అంటే అది గాజా, పలస్తీన్ మరియు వెస్ట్ బ్యాంక్పై ఈ ఇజ్రాయెల్ చేస్తున్న దాడులే. అలా అని నేను చెప్పి ఇరాన్ చేస్తున్న దాడులు ఇజ్రాయెల్ మీద వాటిని నేను ఏ విధంగానూ ప్రోత్సహించట్లేను ప్రోత్సహించట్లేదు. కాకపోతే నేను ఏం చెప్తానంటే ఇటువంటి వార్ క్రైమ్స్ అనేవి ఎవరు కూడా చేయకూడదు. యునైటెడ్ నేషన్స్ హ్యూమన్ కౌన్సిల్లో కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇజ్రాయెల్ అనేది ఆరు ఏడు నెలలుగా, అంటే రంజాన్ మాసంలో కూడా మీరు చూశారు పాపం ఏ విధంగా గాజా పలస్తీన్ ప్రజలు ఆ ఇల్లులు కూలిపోయిన, బాంబులేసి పగలగొట్టేసిన ఆ బంకర్లు తదితరుల చోట్ల పాపం వాళ్ళు కూర్చొని ఉపవాసాలు ఉపక్రమించడం, పిల్లలు ఆడుకుంటూ ఉండడం, రక్తాలు కారుతున్న పిల్లలు చనిపోతున్న, మీరు ఒక లీడర్ చెప్పడం జరిగింది, పలస్తీన్కి సంబంధించిన లీడర్, ఆరు నెలలుగా మీరు ఎంత పోరాటం చేస్తున్నా మీరు ఏం సాధించలేకపోయారు. అలాగే అరవై ఏళ్ళు పోరాటం చేసినా గాజా పలస్తీన్పై మాత్రం ఒక్క అడుగు కూడా వెనకేసేది లేదు. ఖచ్చితంగా మా ప్రాణాలు అర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మా నేలను, మా స్వాతంత్రాన్ని, మా స్వేచ్ఛను ఈ ఇజ్రాయెల్ వచ్చి హరిస్తామంటే, ఆక్రమిస్తామంటే మేము వదిలేదే లేదు అని చెప్పి వాళ్ళ పోరాటాన్ని, పోరాట పటిమని మన పలస్తీన్ సోదర సోదరీమణులు చాటడం జరిగింది. అందుకోసమే మనం కూడా గమనించాలి, ఇది మన భారతదేశానికి సంబంధించిన సమస్య కాదు. అటువంటి సందర్భాన మనం ఎందుకు అనవసరంగా ఇజ్రాయెల్ వైపు కొంతమంది లేదా ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమాలను ప్రోత్సహించడంలో కొంతమంది ఉండడం, మన భారతదేశాలకి అన్ని దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయి. అది అరబ్ దేశాలు కానివ్వండి లేదా వెస్ట్రన్ దేశాలైనా కానివ్వండి. మీరు ఇక్కడ గమనిస్తే రష్యా మరియు ఈ యుఎస్ మరియు బ్రిటన్ ఈ మూడు దేశాల రోల్ అనేది కూడా చాలా మనం చర్చించుకోవాల్సింది ఉంది. దీని గురించి ప్రత్యేకంగా ఇంకో వీడియో చూస్తాను. చైనా, జపాన్ తదితర దేశాల వైఖరిని కూడా మీ ముందు ఉంచుతాను. అందుకోసం ఇప్పుడు ఎవరైతే ఈ ముఖ్యంగా చైనా, ఈ ఇరాన్ ఇజ్రాయిల్ వారి గురించి మాట్లాడుకుంటున్నారో అన్ని విషయాలు తెలిస్తేనే తెలుసుకొని మాట్లాడండి, అంతే తప్ప మిడిమిడి జ్ఞానంతో అనవసరంగా ఇది హిందూ ముస్లిం గొడవ, భారతదేశానికి ఇతర దేశాల గొడవలాగా కామెంట్లో పెట్టుకోవడం, చర్చలు చేసేయడం మానేయండి. నేను చెప్పాను కదా, మన భారతదేశంలో మనకు చాలా బాధ్యతలు ఉన్నాయి. మనం వాటి మీద పోరాటం చేద్దాం. కలిసికట్టుగా మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో బాగా అభివృద్ధి చెందిన దేశంగా, ఎంతో టెక్నాలజీ పరంగా ముందు వెళ్తున్న దేశంగా, ప్రజలు సుభిక్షంగా ప్రశాంతంగా అన్ని ఎలాగైతే యూనిటీ ఇన్ డైవర్సిటీ సెక్యులరిజం ఉందో, మన భారతదేశం రాజ్యాంగం మీద అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఎలాగైనా ఉందో ఆ దేశాన్ని మనం అభివృద్ధి చేసుకునే బాటలో ముందుందాం తప్ప ఇటువంటి అంశాలలో అనవసరంగా తలదూర్చి తెలియంది తెలిసింది చట్టం మరియు పోలీసులు నిఘా సంస్థలు మన మీద ఉండేలాగా ఈ పిచ్చ కామెంట్లు పిచ్చ గొడవలు చేయరాదని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.